ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో మూడు వందల ఇరవై మూడు, మూడు వందల ఇరవై నాలుగు లీలలు చెప్పుకుందాం. ముందుగా మూడు వందల ఇరవై మూడవ లీల, గురువే దైవం. చీల సింగరయ్య శెట్టి సుబ్బమ్మ దంపతులు అమలాపురం వాస్తవ్యులు. సింగరయ్య ముత్యాల వ్యాపారం చేసేవాడు. కాలక్రమంలో భార్య వైపు బంధుత్వం అంతా కుల్లూరులో ఉండడంతో ఇటువైపు వచ్చి స్థిరపడ్డారు. ఇతనికి ఇద్దరు కుమార్తెలు, జగదాంబ, రోసమ్మ. జగదాంబను కుల్లూరు గ్రామానికి చెందిన లక్కాకుల నరసింహయ్యకిచ్చి పెళ్లి చేశారు. అలాగే రోసమ్మను పరంధామయ్యకిచ్చి పెళ్లి చేశారు. జగదాంబకు కొడుకు, రోసమ్మకు కూతురు కలిగారు. కుల్లూరు వచ్చినప్పుడు తరచుగా స్వామివారు వీళ్ల ఇంట్లో ఆతిథ్యం స్వీకరించి గుండం వేసుకుని ఉండేవారు. ఈ కుటుంబం అంతా కూడా స్వామి భక్తులు కావడం విశేషం. ఆ రోజుల్లో వ్యాపారం సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్న సమయంలో తమ బాధలను స్వామివారికి చెప్పుకున్నాడు సింగరయ్య. సరే, పైవాళ్లకు అర్జీ పెడదాం, మీరు ఒక తొట్టి నిండా పాయసం సిద్ధం చేసుకోండి అన్నారు స్వామి. వాళ్ళు అలాగే తయారు చేసి స్వామివారికి చెప్పారు. అప్పుడు స్వామి వచ్చి కుడి చేతి చూపుడు వేలు తొట్టిలో పెట్టారు. ఆ పాయసం కొన్ని క్షణాల్లో అదృశ్యమైంది. అయ్యా, ఇంకేమీ పర్వాలేదు, నీ వ్యాపారం పైవాళ్ళు చూస్తారు అని వెళ్ళిపోయారు. ఆ పాయసం ఎవరు త్రాగి వెళ్ళింది ఎవ్వరూ చూడలేదు. ఎవరి కర్మ ఎలా నిర్మూలించాలో స్వామివారికి ఎరుక కదా. ఏ శక్తిని ఆవాహన చేసి ఆ పాయసం సమర్పించి శాంతింపజేశారో మరి తెలియదు. కానీ తర్వాత సింగరయ్య వ్యాపారం బాగుంది, కుటుంబం చాలా వృద్ధిలోకి వచ్చింది. ఒకసారి వీళ్ళ ఇంట్లో బాగా పాలిచ్చే గేదె తప్పిపోయింది. అప్పుడు జగదాంబ, రోసయ్య ఇద్దరు స్వామివారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు స్వామివారికి రాగి అంబలు తీసుకొని వెళ్ళారు. స్వామివారు అప్పుడు రాజుపాలెంలో ఉన్నారు. జగదాంబ ఆ అంబలి గోపాలయ్య చేతికిచ్చింది. ఇద్దరు ఎదురుగా నిలబడ్డారు. రోసమ్మ, నీ గేదె ఇంటి ముందు గేటు దగ్గర కేకలు పెడుతోంది, నువ్వెందుకమ్మా ఇక్కడికి వచ్చావు అన్నారు స్వామి. వాళ్ళెందుకు వచ్చింది అడగకుండానే స్వామివారు చెప్పేశారు. ఇంటికి వెళ్ళి చూస్తే అలాగే కొట్టం దగ్గర గేటు ముందు గేదె తలుపు తీయమని అరుస్తూ ఉంది. స్వామివారికి ఎక్కడ ఏం జరుగుతుంది అన్నీ తెలుసనుకుని నవ్వుతూ గేదెని లోపలికి తోలుకొని వెళ్ళారు. రోసమ్మ కూతురికి మూలాపేట సిఐడి డిపార్ట్మెంట్లో పనిచేసే రమణయ్య గారి అబ్బాయికి ఇవ్వాలని తాంబూలాలు తీసుకునే ముందు స్వామివారిని ఒక మాట అడిగి నిర్ణయం తీసుకుందామని భార్యాభర్తలిద్దరూ కూడా వెంకయ్య స్వామివారి దగ్గరకు వచ్చారు. అప్పుడు స్వామివారు నెల్లూరులో పట్టాభిరామయ్య స్థలంలో శాల వేసుకొని ఉన్నారు. ఈ దంపతులు వచ్చినప్పుడు స్వామివారు ధ్యానంలో ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి చూసి, మీరు ఆ సంబంధం కలుపుకుంటే నీ కూతురు సంసారం నల్లబొగ్గవుతుంది. వేరే ఇంకొకరు దక్షిణ ప్రాంతం నుండి వస్తారు, ఆయనకిస్తే ఆమె సుఖపడుతుంది అన్నారు స్వామి. అసలు వివరాలేవీ చెప్పకుండానే అన్ని విషయాలు చెప్పిన స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకొని పరంధామయ్య, రోసమ్మ బయలుదేరి వచ్చి ఆ రమణయ్య సంబంధం వద్దని చెప్పేశారు. తర్వాత తెలిసింది, ఆ రమణయ్య కొడుకు తిరుపతిలో ఒక డాక్టర్ని ప్రేమించి ఆస్తి కోసం ఈ అమ్మాయిని చేసుకోవాలని ప్రయత్నం చేశారని బంధువుల ద్వారా వీళ్ళకి తెలిసింది. సరైన సమయంలో స్వామివారి దగ్గరకు వెళ్ళటం వల్ల ఆమె జీవితం కాపాడుకోగలిగారు. ఆ తర్వాత మద్రాసు నుండి పిఎల్ గోవర్ధన్ నాయుడు అనే వ్యక్తి తానే వెతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకున్నాడు. ఆ దంపతులు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. సద్గురువును నమ్ముకొని అనుసరిస్తున్న ఆ కుటుంబ సభ్యులు నిజంగా ఎంతో అదృష్టవంతులని చెప్పాలి. సింగరయ్య వాళ్ళ ఆవు దూడ అడవికి వెళ్ళాయి. ఆ రోజు తిరిగి రాలేదు. సేద్యగాళ్ళు ఆ చుట్టుప్రక్కల వారం రోజులు వెతికారు ఆవు కోసం, దూడ కోసం. ఎక్కడా జాడ తెలియలేదు. సింగరయ్య భార్య సుబ్బమ్మ స్వామివారి దగ్గరకు వచ్చి వారం రోజులు వెతికినా మా ఆవు దూడ ఎక్కడా కనిపించలేదని స్వామికి చెప్పి బాధపడింది. స్వామివారు నాదం వాయించి చూసి, అమ్మా, ఆవు పులికి బలైపోయింది, దూడ మాత్రం దారిన పడి వస్తూ ఉంది అని చెప్పారు. స్వామివారు చెప్పినట్లుగానే ఇంటికి వెళ్ళేసరికి దూడ వచ్చి ఉంది. తర్వాత విచారిస్తే అడవిలో చిరుతపులి సంచరిస్తూ ఉందని తెలిసింది. దారి తప్పిన దూడ స్వామివారి దయతో ఇంటికి వచ్చిందని వాళ్ళు సంతోషపడ్డారు. జగదంబ కొడుకు వెంకట నరసయ్యకి స్వామివారి అనుగ్రహంతో నెల్లూరులో డీకేడబ్ల్యూ కాలేజీలో ఉద్యోగం లభించింది. మూలపేటలో స్థిరపడ్డాడు. ఆ కుటుంబంలోని వారందరూ కూడా స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ సుఖ సంతోషాలతో ఆ గురువు అనుగ్రహంతో జీవిస్తున్నారు. మూడు వందల ఇరవై నాలుగు అంగవైకల్యాన్ని జయించాడు. గుడిగంట గ్రామానికి స్వామివారు అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవారు. అలా వెళ్ళినప్పుడు గంగరాజు సుబ్బమ్మ ఇంటి ఆవరణలో గుండం వేసుకుని ఉండేవారు. ఈమె కుమార్తె లక్ష్మమ్మను నందిమండలం యానాదిరాజుకిచ్చి పెళ్లి చేశారు. ఒక అమ్మాయి అబ్బాయి పుట్టగానే చిన్న వయసులోనే ఆమె భర్త చనిపోయాడు. కూతురిని, మనవణ్ణి, మనవరాల్ని పెట్టుకుని సంసారం నడిపిస్తున్న సుబ్బమ్మకు స్వామివారు పరిచయం కావడం నిజంగా తన భాగ్యం అనుకుంది. కనీసం సంవత్సరానికి రెండుసార్లు వచ్చి కొన్ని రోజుల పాటు వీళ్ళింటి ఆవరణలోనే గుండం వేసుకుని ఉండేవారు స్వామి. సుబ్బమ్మని ఆ ఊరిలో అందరూ పొట్టెమ్మ అనేవారు. లక్ష్మమ్మ కొడుకు వెంకట సుబ్బరాజుకి పుట్టుకతో పోలియో వచ్చింది. ఆ పిల్లవాడు స్వామివారు వచ్చినప్పుడు చీటీలు వ్రాయడంలో సహాయం చేసేవాడు. అప్పట్లో అతని వయసు పది సంవత్సరాలే. తర్వాత అతను హై స్కూల్లో చదవడానికి కుల్లూరు వెళ్ళి ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు కుల్లూరు హై స్కూల్లో చదువుకున్నాడు. స్వామివారు ఆ ఊరికి వచ్చినప్పుడు వారి దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. అక్కడ వాళ్ళ అక్కగారి ఇంట్లో ఉండి చదువుకుంటున్నాడు.
సుబ్బరాజు తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు అతని ఒంటి నిండా ఉప్పుగడ్డలు వచ్చాయి. ముఖం మీద, మెడ మీద, శరీరం అంతా ఆ నీటి గుల్లలతో చాలా బాధపడ్డాడు. రెండు రోజుల తర్వాత ఓర్చుకోలేక ఏడుస్తుంటే వాళ్ళ అక్కొచ్చి, రోజూ స్వామి దగ్గరికి వెళ్తుంటావు, ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి గడ్డల సంగతి చెప్పు, స్వామివారు తగ్గిస్తారు అని చెప్పింది. వాళ్ళ బావ అది విని, స్వామి ఏమైనా మందిస్తాడా, డాక్టర్ దగ్గరికి పో అని హేళనంగా మాట్లాడాడు. సుబ్బరాజు స్వామివారి దగ్గరికి పోయి దీనంగా కూర్చున్నాడు. స్వామివారు చూసి, ఏంది కథ అని అడిగారు. అప్పుడు ఒళ్ళంతా చూపించాడు. అయ్యా, అదేమి చేయదులేవయ్యా అని లేచి తను వచ్చి గుడ్డతో మంత్రించారు. దారం ఒకటిచ్చి మెడలో వేసుకోమన్నారు. స్వామివారి ఆశీర్వాదం తీసుకుని ఇంటికి వచ్చి తిని పడుకున్నాడు. రాత్రికి బాగా నిద్రపట్టింది. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు అతనికి మెలకువ వచ్చింది. బట్టలన్నీ చీము నెత్తురుతో తడిసిపోయి ఉన్నాయి. గడ్డలన్నీ పగిలిపోయాయి. లేచి బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేశాడు. రెండు రోజుల్లో అతనికి మొత్తం పూర్తిగా తగ్గిపోయింది. ఇంకెప్పుడు జీవితంలో అతనికి అలాంటి జబ్బు రాలేదు. ఆరోగ్యంగా ఉన్నాడు. ఏ మందులు లే లేకుండానే, ఏ మందులు వాడకుండానే మూడు రోజులలో ఒంటి నిండా వచ్చిన గడ్డలు పోవడం చూసి వాళ్ళ బావ ఆశ్చర్యపోయాడు. స్వామివారిని హేళన చేసి మాట్లాడినందుకు పశ్చాత్తాపపడ్డాడు. ఒకరోజు స్వామివారి దగ్గర ఎవరూ లేరు. చీటీలు వ్రాయడానికి సుబ్బరాజును రమ్మని స్వామివారు సేవకుల చేత పిలిపించారు. స్వామివారి దగ్గర మంచి చెడులు తెప్పించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు తన భవిష్యత్తు గురించి కూడా అడగాలనిపించి స్వామిని అడిగాడు. స్వామి, నేను మా అమ్మకొక్కడనే కొడుకును. నాన్న చిన్నప్పుడే చనిపోయారు. నేను వికలాంగుణ్ణి. నా భవిష్యత్తు ఏంటో తలుచుకుంటే భయంగా ఉంది స్వామి అన్నాడు. అంతా విన్న తర్వాత స్వామివారు నాదం వాయించి, అయ్యా, నీకంతా బాగానే ఉందయ్యా. గవర్నమెంట్ వాళ్ళ సొత్తు రాసిపెట్టుంది. నీకు నడక కూడా వస్తుందిలే అయ్యా అన్నారు. అప్పుడు సుబ్బరాజుకి పద్నాలుగు సంవత్సరాల వయస్సే. తెలిసి తెలియనితనంతో స్వామి అంతా మీరే చూసుకోవాలి అని కన్నీళ్లు పెట్టుకుని అమాయకంగా దండం పెట్టాడు. కర్రపట్టు మీద వెళ్తున్న అతన్ని చూస్తూ, పైవాళ్ళున్నారు, ధైర్యంగా ఉండయ్యా అన్నారు స్వామి. స్వామివారి చూపు పడింది. ఇతని జాతకం మారే అవకాశం తొందరలో ఉందనుకున్నారు అక్కడున్న సేవకులు. చాలామంది విషయంలో అలానే జరిగింది. ఆ పిల్లవాడిది చిన్న వయసు. తాను ఏమీ చేయలేనని, అంతా మీదే భారమని ఆర్తితో చెప్పుకొని వెళ్ళాడు. తర్వాత అతని జీవితంలో అనేక మార్పులు జరిగాయి. సుబ్బరాజు చదువులో పెద్దగా రాణించలేకపోయాడు. పదవ తరగతి పాస్ అవ్వలేదు. వ్యవసాయం పనులు, నీళ్ల ఇంజిన్లు బాగు చేయడం నేర్చుకున్నాడు. మంచి మెకానిక్గా ఆ ప్రాంతంలో పేరొచ్చింది. ఒకరోజు పేపర్లో doctor Yathiraju Guntur polio specialist గురించి వచ్చింది.
తను కష్టపడి పనిచేసిన డబ్బులు వంద రూపాయలు కూడబెట్టుకొని ఆ డాక్టర్కు చూపించుకోవాలనుకున్నాడు. ఇంట్లో చెప్తే వద్దు, ఉపయోగం ఉండదని నిరుత్సాహపరుస్తారని ఇంట్లో కూడా చెప్పకుండా గుంటూరు బయలుదేరాడు. అప్పట్లో కుల్లూరు నుండి నెల్లూరు రూపాయి యాభై పైసలు ఛార్జీ. నెల్లూరు చేరుకున్నాడు. ఒక్కడే నెల్లూరు బృందావనం హోటల్ దగ్గర నుండి గుంటూరు బస్సు ఎక్కి ఎనిమిది రూపాయల ఛార్జీతో గుంటూరు చేరుకున్నాడు. స్వామివారు నడవగలవు అని చెప్పారని ఆ ఆత్మవిశ్వాసంతోనే డాక్టర్ యతిరాజును కలిశాడు. అతను ఎక్స్రే తీసుకురమ్మన్నాడు. ఎక్స్రే తీయించి వచ్చి కూర్చున్నాడు. డాక్టర్ ఎక్స్రే చూసి, నీకు చెప్పులు వేసుకుని నడిచే పరిస్థితి వస్తుంది, రెండు ఆపరేషన్స్ చేయాలి అన్నాడు. తన ఆర్థిక పరిస్థితి, కుటుంబ పరిస్థితి చెప్పుకున్నాడు అతను డాక్టర్కి. అంతా విని అతనికి ఉచితంగా ఆపరేషన్ చేశారు ఆ డాక్టర్. అప్పట్లో ఇంటికి కబురు చేయాలంటే ఫోన్ సౌకర్యం కూడా లేని పల్లెటూరు అది. అందువలన ఆపరేషన్ జరిగిన తర్వాత అతను ఇంటికి ఉత్తరం రాశాడు. అప్పుడు వాళ్ళ బావ వచ్చాడు. ఇద్దరూ కలిసి గుంటూరు నుండి స్వగ్రామం చేరుకున్నారు. పిండి కట్టు వేశారు. నెల రోజుల తర్వాత అది తీశారు. రెండు నెలలు గడిచిన తర్వాత అతను నడవగలిగాడు. తర్వాత మళ్ళీ సంవత్సరం ఆగి మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేశారు. కొంచెం మెరుగైంది. ఇతను ప్రత్యేకమైన పోలియో చెప్పులు వేసుకుని కర్ర సహాయం లేకుండా నడవగలిగాడు. స్వామివారు చెప్పినట్లుగానే అతనికి నడకొచ్చింది. అతనికి ఉన్న అంగవైకల్యం అనే అసౌకర్యాన్ని స్వామివారి అనుగ్రహంతో తొలగించేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇతనికి స్వామివారి ఆశీస్సులతో వివాహం కూడా అయింది. తాను నేర్చుకున్న నీళ్ల ఇంజిన్ మెకానిక్ పనితో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు. ఒక అమ్మాయి, ఇద్దరు కొడుకులు పుట్టారు. ఆ ఊరిలో పంచాయతీ లైబ్రరీ ఉంది. అందులో అంతకుముందు ఇతనికి తెలిసిన వ్యక్తి పనిచేసేవాడు. నెలకు ఎనభై రూపాయల జీతం వచ్చేది. అతను ఆ పని మానుకున్నాడు. ఊర్లో అందరూ వాళ్ళు వీళ్ళెందుకు, నువ్వే చేసుకో ఆ ఉద్యోగం అని ప్రోత్సహించారు. వెంటనే ఆ ఉద్యోగంలో చేరాడు. ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో అతనికి లైబ్రరీ అటెండర్గా ప్రభుత్వ ఉద్యోగం ఉత్తర్వులు వచ్చాయి. స్వామివారు చెప్పిన మాట అక్షరాల నిజమైంది. రెండు వేల ఆరు వరకు అదే ఊరిలో ఉద్యోగం చేసుకుంటూ స్వామివారి దయతో ఆనందంగా జీవించాడు. అంగవైకల్యంతో బాధపడిన ఆనాటి సుబ్బరాజు స్వామివారి అండతో వైకల్యం మర్చిపోయి సంతోషంగా జీవించాడు. సద్గురువుల కరుణకు ఈ లీల నిలువెత్తు నిదర్శనం. అనుగ్రహం పొందటానికి అతనికి అంగవైకల్యం అడ్డు రాలేదు. అవకాశాల రూపంలో స్వామివారి ఆశీర్వాదం అతన్ని ముందుకు నడిపించింది. నాకు ప్రతి అడుగులో స్వామివారు ఉన్నారు అనుకుని తన ప్రయత్నం తాను చేసుకుంటూ ముందుకు వెళ్తే జీవితంలో గమ్యాన్ని చేరుకోవచ్చని సుబ్బరాజు కథ ద్వారా స్వామివారు మనకు గొప్ప సందేశం అందించారు.
తరువాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.